హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు నూతన పెట్టుబడులను అందుకుంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల అనుగ్రహంతో పదోన్నతులను పెంచుకుంటారు. ఇక నూతన వ్యక్తుల పరిచయాలు మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారికి ధన వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే కన్యారాశి వారి యొక్క సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇక కన్యారాశి వారికి మంచి అదృష్టయోగం అనేది కలగనుంది. ఇక విదేశీయాన యోగం ఉన్నది. అలాగే ఈరోజు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్న వారికి రెట్టింపు లాభాలు అనేవి లభిస్తాయి. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక కోర్టు వ్యవహారాల్లో అనుకూలమైన తీర్పు లభించవచ్చు. ఇక స్నేహితులతో, బంధువులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. కన్యారాశి వారు ఈరోజు తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను దర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి పదోన్నతులు కలిగే అవకాశం ఉంది. అనుకున్న చోటికి బదిలీలు కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారు ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఇక కన్యారాశి వారికి ఈరోజు పాత మిత్రుల నుండి శుభవార్తలు అనేవి అందుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. అలాగే ఈరోజు కీలక సమావేశాల్లో పాల్గొంటారు. కన్యారాశి వారు తమ బంధువుల సహాయ సహకారాలను సంపూర్ణంగా అందుకుంటారు ఈరోజు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలను కొన్ని పూర్తి చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార వాణిజ్య కార్యకలాపాల్లో ఊపందుకుంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పురోగతి అనేది ఉంటుంది. రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు వారి యొక్క అంచనాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. రచయితలకు, క్రీడాకారులకు అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఇక విద్యార్థులకు అవకాశాలు సంతోషాన్ని ఇస్తాయి. మహిళలకు చికాకులు తొలగిపోతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కన్యారాశి వారు గణపతిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.